Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలోని శ్రీ వాసవి కళ్యాణ మండపం నందు కార్తీక మాసం సందర్భంగా ఆర్యవైశ్య మహిళలు శివపార్వతుల పూజా కార్యక్రమం, 108 మంది ముత్తైదువులకు సుహాసిని సుమంగళి పూజా కార్యక్రమం వాసవి కేసీజీఎఫ్ మునగ ఆంజనేయులు పర్యవేక్షణలో దర్శిలోని దర్శనపురి వాసవి వనితా క్లబ్ గౌరవాధ్యక్షులు district cabinet joint secretary Munaga Neelima, అధ్యక్షులు మునగా లక్ష్మీకుమారి, ప్రధాన కార్యదర్శి తల్లం సావిత్రి, కోశాధికారి పరుచూరి దుర్గాకుమారి ఆధ్వర్యంలో ఈరోజు బుధవారం నిర్వహించబడగా ముఖ్య అతిథిగా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్ధారాఘవరావు సతీమణి శ్రీమతి సిద్ధా లక్ష్మీ పద్మావతి హాజరు కాగా ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. తొలుత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శ్రీమతి లక్ష్మీ పద్మావతి పూజలు నిర్వహించి ఆ తదుపరి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన శ్రీ శివపార్వతులకు పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. తొలుత ఒక బాలికకు, ఆ తదుపరి ఇరువురు బాలికలకు అమ్మవారి ప్రతిరూపాలుగా పూజలు చేశారు. అనంతరం పలువురు కమిటీ ప్రముఖ ప్రతినిధులకు కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలకు చీరలు, పండ్లు, పూలు సొంత నిధులతో సిద్ధా లక్ష్మీ పద్మావతి అందజేశారు. కార్యక్రమం శాస్త్రోక్తంగా కన్నుల పండుగలే నిర్వహించారు. కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో సిద్ధా సూర్యప్రకాష్ సతీమణి సిద్ధా జయశ్రీ కూడా హాజరు కావటం జరిగింది.
దర్శి పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
పట్టుకోండి అమ్మా, అందరు పట్టుకోండి.
ఓం ధాతాధాత్రాభువనస్సుతే దేవానాం పదే నమః. ఓం రాజాదిరాజాయ శూన్య సాహినే మావేం వై యాని కాని
సరిపోతా.
చేసి పూలదండలు వేసి అన్నీ కూడా ఇస్తారు. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. రెండు పుష్పాలు, రెండు అక్షంతలు తీసుకోండి. శ్రీ పార్వతీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అమ్మవారి మీద అక్షంతలు పుష్పాలు వేయండి. మీరు కొంచెం వెనక్కి సర్దుకుంటే తమలపాకుతోటి అమ్మవారి మీద 3 సార్లు నీళ్ళు చెప్పండి. ఓం విష్ణుగణాయ నమః, ఓం మధుసూదనగణాయ నమః, ఓం త్రివిక్రగణాయ నమః, ఓం వామనగణాయ నమః, ఓం శ్రీధరగణాయ నమః, ఓం ఋషికేశగణాయ నమః, ఓం పద్మనాభగణాయ నమః, ఓం దామోదరగణాయ నమః, ఓం శంకర్షణగణాయ నమః, ఓం వాసుదేవగణాయ నమః. ఆత్మీయ సమర్పయామి, సరస్నాభయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణే సువర్ణశ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం ధ్యాతరామవాహ ప్రసీద ప్రసీద శ్రీ మహాలక్ష్మీ నమః. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీ మహాలక్ష్మీ నమః. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీ మహాలక్ష్మీ నమః. కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీ మహాలక్ష్మీ నమః. నైవేద్యం దదాతే. రెండు పళ్ళు ఏదైనా నైవేద్యం పెట్టండి. ఆ పుష్పంతో అరటి పళ్ళ మీద నీరు చేయమండి. మంగళం కోసలేంద్రాయ మణిగుణాత్మనే చక్రవర్తినోజాయ సర్వభౌమాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ సర్వంగాయాత్మనే చక్రవర్తినోజాయ సర్వభౌమాయ మంగళం. నమామి సోమశేఖర వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు. పుష్పమాలాం సమర్పయామి. పుష్పమాలాం సమర్పయామి.
పుష్పమాలాం సమర్పయామి. ఈశానరచనామిత్రబోధన బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మా సమేస్తాయో బలా త్రిపుర సుందరీ దేవతాభ్యమ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. హరే శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వస్త్రం సమర్పయామి. వస్త్రం వస్త్రాభూషణాన్ పూజమాన అభిచంద్రవర్ధన హిరణ్యాశ్వ వస్త్రం వస్త్రాభూషణాన్ పూజమాన అభిచంద్ర భరతస్వర రజనాథ వస్త్రయజ్ఞం సమర్పయామి. వస్త్రం వస్త్రాభూషణాన్ పూజమాన అభిచంద్ర భరతస్వర రజనాథ వస్త్రం సమర్పయామి. వస్త్రాభూషణాన్ పూజమాన అభిచంద్రవర్ధన హిరణ్యాశ్వర వస్త్రయజ్ఞం సమర్పయామి. సువాసిని ఆవాహయామి స్థాపయామి పూజయామి సదా భవ. సువాసిని దేవతాభ్యో ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సువాసిని దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి, శిరస్నాపయామి. ఆపోష్టామయోపస్థాన మోద్యరత్న మహేంద్ర శక్తి కావశ్యోతమాస శ్రీరమాచరణ ఆపోయన ఉదోరకస్నానం సమర్పయామి, ఫలోదకస్నాపయామి, మోక్షోదకిన స్నానం సమర్పయామి, అనంతరం ఆచమనం సమర్పయామి. సువాసిని దేవతాభ్యో అనుగ్రహ కృపాకటాక్షిద్రస్తు. దండ వేసి పుష్పమాలాం సమర్పయామి. పుష్పమాలం చేతితో పట్టుకోండి, పుష్పమాల చేతితో పట్టుకోండి అందరూ కూడా. వస్త్రసహిత తాంబూలం సమర్పయామి. పుష్పమాల సహిత వస్త్రసహిత తాంబూలం సమర్పయామి.
పుష్పమాలా సమర్పయామి. పుష్పమాలానంతరం తాంబూలం పుష్పమాల సమర్పయామి. పుష్పమాల సహిత తాంబూలం సమర్ప సహిత వస్త్రం సమర్పయామి. కటాక్షిద్రస్తు. దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ, బ్రహ్మరాజన్ భవ. తాంబూల సహిత వస్త్రయజ్ఞం తాంబూల యజ్ఞం తాంబూల ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః ఆద్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మ బాక్స్ ఓపెన్ దేవతాభ్యో శ్రీచంద్రం సమర్పయామి. అయనే దేవరాయ దూర్వాడ తస్మై సదాశివసముద్రస్య గృహాయ మే ఆభరణార్థాయ మే పుష్పాణి సమర్పయామి. పుష్పాలంకరణ పుష్పమాలాం సమర్పయామి. ఆయుష్మాన్ భవ, బ్రహ్మరాజు భవ, ధనం ధాన్యమదాన ఉపాకటాక్ష సిద్ధిరస్తు. సపాయ భోజనం ఉందంటే భోజనం చేసి వెళ్ళండి. కొంచెం వెనక్కి సర్దుకో.